కార్లకి క్లచ్ ప్లేట్లు ఇంత ఘోరంగా పోతాయా, అలాగే ఎందుకు పోతాయి ఏంటి అన్నది తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే ఇన్ని వెహికల్స్కి క్లచ్ ప్లేట్లు మార్చాను, కానీ ఇంత ఘోరంగా పోవడం అయితే ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఐరన్ వచ్చింది. వీడియో వెహికల్స్ ఉన్న వాళ్ళకి, అలాగే ఎక్కువగా రెంట్కి తీసుకొని యూజ్ చేస్తున్న వాళ్ళకి, అలాగే ఫ్రెండ్స్ దగ్గర వెహికల్ తీసుకున్న వాళ్ళకి అయితే చాలా చాలా యూజ్ ఉంటుంది. వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటన్నది.
ఈ స్విఫ్ట్ పెట్రోల్ కారు, దీనికైతే క్లచ్ ప్లేట్లు కాలిపోయాయి. Ninety nine percent customer off క్లచ్లో బండి తోలడం వల్ల అయితే కాలిపోయాయి. ఇప్పుడు దీనికైతే గేర్ బాక్స్ డౌన్ చేయాలి. ఈ బ్యాటరీ కేసు మొత్తం, గేర్ బాక్స్ మొత్తం, రైట్ రౌండ్ బోల్ట్, ఈ మౌంటింగ్, క్లచ్ కేబుల్ ఇవన్నీ ఓపెన్ చేసి దీని గేర్ బాక్స్ అయితే డౌన్ చేసి క్లచ్ ప్లేట్లు అయితే మార్చాలి. ఇది ఆల్రెడీ రెండు మూడు సార్లు ఇలాగ అయిందంట వీళ్ళకి. అంటే క్లచ్ ప్లేట్లు మార్చడం, మళ్ళీ ఆఫ్ క్లచ్లో బండి తోలడం, మళ్ళీ పెట్టుబడి పెట్టుకోవడం. బండి ఎప్పుడైనా డ్రైవ్ చేస్తే పర్ఫెక్ట్గా డ్రైవ్ చేయాలి, లేదంటే మీకు ఎప్పుడైనా ఇలాగే అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికైతే దగ్గర దగ్గర ఎలా చూసినా చాలా ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది.
నాకైతే వీళ్ళైతే ఫోన్ చేయలేదు. నేను మామూలుగా వేరే కంప్లైంట్ ఉందని వెళ్తుంటే బండి ఆగిపోయి వర్షంలో అయితే పక్కన నిలబడి వెయిట్ చేస్తున్నారు. సో దీనికైతే నేనే అడిగాను, ఏమైంది ఏంటంటే ప్రాబ్లం చెక్ చేస్తే క్లచ్ ప్లేట్లు కాలిపోయని చెప్పాను. ఓకే, వర్క్ అయితే స్టార్ట్ చేయమని చెప్పారు. సో అడగడం వల్ల నాకు ఒక బెనిఫిట్ అయింది, వాళ్ళకి ఒక బెనిఫిట్ అయింది. అడగడం వల్ల నాకు బెనిఫిట్ ఏంటంటే వర్క్ కూడా నాకు కలిసి, అదే వర్క్ కూడా వస్తుంది, ప్లస్ అమౌంట్ కూడా వస్తుంది. వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు అయితే అలా వెయిట్ చేస్తున్నారు, ఏం చేయాలో తెలియక ఆటో కట్టుకొని లాక్కెళ్ళాలా ఏంటి అన్నది. వాళ్ళకైతే ఇప్పుడు ఇది వర్క్ ఎలాగో అవ్వదు, కానీ వాళ్ళు వెళ్ళి వర్క్ వాళ్ళు వెళ్ళి పని కూడా లేట్ అవ్వదు కదా అని చెప్పేసి నేను అడిగిందా నేను అడిగి వెహికల్ నా దగ్గరికి తీసుకొచ్చేయడం వల్ల వాళ్ళు అయితే వెంటనే వెళ్ళిపోతారు కదా, దానివల్ల అయితే వాళ్ళకి కూడా బెనిఫిట్. అయితే చూడండి, గేర్ బాక్స్ కూడా దించుతూ మీకు వీడియో తీసి పెడతాను.
నేను వర్క్ అయిన తర్వాత కిందనైతే గేర్ ఆయిల్ డ్రైన్ చేయాలి. అలాగే మొత్తం కింద రైట్ రౌండ్ బోల్ట్లు, అలాగే సీ మౌంటింగ్, ఇంకా డ్రై షాఫ్ట్స్ ఇవన్నీ అయితే ఓపెన్ చేసి మొత్తం గేర్ బాక్స్ అయితే కిందకి దించాలి. గేర్ బాక్స్ డౌన్ చేయాలన్నా ఫిట్ చేయాలన్నా ఎక్కడైనా సరే ఇద్దరు చేస్తారు, కానీ ఇక్కడ నేను ఒక్కనే చేసుకుంటున్నాను.
చూడండి, బండి ఆఫ్ క్లచ్లో తోలడం వల్ల ఈ విధంగా అయితే వస్తుంది డస్ట్. చూసారు కదా, క్లచ్ ప్లేట్ ఇది ఇక్కడ నుంచి అయితే వస్తుంది చూడండి. ఇది ఇదైతే చాలా ఎక్కువ ఉంది. దీని అయితే ఆఫ్ క్లచ్ తోలడం వల్ల బండి కేవలం క్లచ్ ప్లేట్లు అయితే పోయాయి, లేదంటే అసలు క్లచ్ ప్లేట్లు పోవన్నా పోవు. ఇది చూడండి, ఇది మొత్తం మెల్ట్ అయిపోయి ఇలాగ వచ్చేస్తుంది అనమాట క్లచ్ ప్లేట్ ఆఫ్ క్లచ్లో బండి తోలడం వల్ల. సో బండి ఎప్పుడు ఆఫ్ క్లచ్లో తోలకూడదు. కొత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఇది అయితే చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా కొత్తగా డ్రైవ్ చేసే వాళ్ళ చేతిలోని క్లచ్ ప్లేట్లు అయితే పోతాయి ఎక్కువగా.
రెంట్కి వెహికల్స్ తీసుకున్న వాళ్ళు ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తారన్నది నేనైతే ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఎందుకంటే నిన్న ఎవరైనా రెంట్కి వెహికల్ తీసుకుని వెళ్తారు, వాళ్ళు ఆఫ్ క్లచ్లో బండి తోలేసి లాస్ట్ ఎండింగ్లో ఉండి ఇలాగ ఇస్తారు మనకి. మనం వెళ్ళి వెహికల్ రెంట్కి తీసుకుంటాం, జస్ట్ ఒక పది నుంచి ఇరవై లేదా ముప్పై నలభై యాభై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అయితే క్లచ్ ప్లేట్లు మొత్తానికి కాలిపోయి బండి అయితే మూవ్ అవ్వదు. రెంట్కి ఇచ్చిన వాళ్ళు ఏమంటారంటే మీ వెహికల్ ఎలా ఇచ్చామో రన్నింగ్లో అలాగే ఇవ్వమని చెప్తారు. సో అప్పుడైతే రెంట్కి తీసుకున్న వాళ్ళకైతే చాలా అమౌంట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మనం రెంట్కి తీసుకున్న దానికన్నా అక్కడ పెట్టి అమౌంట్ ఎక్కువైపోద్ది. అలాగే ఫ్రెండ్స్ కానీ ఎవరిదన్నా తెలిసిన కారు కానీ పట్టుకొని వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా రాకూడదు అనుకుంటే ముందుగా మనం వెహికల్ తీసుకున్నాడు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఆ వెహికల్ అయితే పట్టుకెళ్ళకూడదు. అలాగే మనం ఓన్గా వెహికల్ నడుపుతున్నప్పుడు కూడా రన్నింగ్లో క్లచ్ మీద కాల్ అయితే ఉంచకూడదు.
క్లచ్ ప్లేట్లు ఎంత ఘోరంగా అయిపోవడం ఎప్పుడు అయితే నేను చూడలేదు. ఇప్పుడైతే క్లచ్ ప్లేట్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎలా ఉంటుందో చూడాలి.
అసలు మరీ ఇంత ఘోరంగా అయిపోయింది అనుకోలేదు. మొత్తం ఇంకేమీ మిగలలేదు నాకు తెలిసి క్లచ్ ప్లేట్కి. మొత్తం ఉన్నదంతా ఈ దుమ్ము కింద అయితే వచ్చేసింది. ఇప్పుడు ఫ్రైవీల్ కూడా ఎలాగుందో తెలియదు, చూడాలి ఓపెన్ చేసి. క్లచ్ ప్లేట్ అయితే చూడాలి మరి ఎలాగుందో ఏంటన్నది. నాకైతే ఈ ఫ్రైవీల్ పోతే మళ్ళీ వాళ్ళకి ఎస్టిమేషన్ ఎలాగ ఇవ్వాలో తెలియదు. నేనైతే క్లచ్ ప్లేట్కి ఎస్టిమేషన్ ఇస్తాను, వాళ్ళు మళ్ళీ ఫ్రైవీల్ అనేసరికి ఎందుకు నువ్వు కావాలని చేస్తున్నాను మళ్ళీ అంటారు. నిన్న అలాగే ఒక కారుకి కీ సెట్ పోయింది, తాళం పోయిందని చెప్పి ఓపెన్ చేయమన్నారు. దానికైతే ఎస్టిమేషన్ ఇస్తాం ఫస్ట్, తర్వాత ఎస్టిమేషన్ రాంగ్ అయిందని చెప్పి వాళ్ళు చేయించుకోలేదు వర్క్. ఓపెన్ చేసిన దానికి కూడా వాళ్ళు అమౌంట్ అయితే ఇవ్వలేదు. ఇంకా ఫస్ట్ మనం ఇచ్చే ఎస్టిమేషన్ ఎంత ఇస్తున్నామో దాన్ని బట్టి వాళ్ళు ఉంటారు. అంతకన్నా మళ్ళీ ఎక్కువ అవుతుందని చెప్తే అస్సలు ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేయరు అసలు అయితే వాళ్ళు. ఇప్పుడైతే చూడండి క్లచ్ ప్లేట్లు అయితే బయటికి తీస్తాను. ఓ my God, clutch ప్లేట్లు చూడండి అసలు దీనికైతే ఇంకేమీ లేదు, మొత్తంగా స్మాష్ అయిపోయింది రెండు పక్కల కూడా. చూశారు కదా ఈ విధంగా క్లచ్ ప్లేట్ అయితే ఎప్పుడు చూడలేదు. ఒక సైడ్ అయితే అరిగిపోద్ది, ఇతనైతే రెండు సైడ్లు కూడా అరగొడేశారు. ఈ బండికి ఇంకా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాక ఏమైందని అడగడం వల్ల సరిపోయింది, లేదంటే వాళ్ళు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేద్దరు. ఇప్పుడైతే దీనికి క్లచ్ సెట్ అయితే సరిపోద్ది, ఫ్రై వీల్ అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే దీనికి మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాలి ఫ్రై వీల్ ఈ విధంగా. ఇదైతే నీట్గా క్లీన్ చేసి ఎమరీ పేపర్ కొట్టి అప్పుడైతే క్లచ్ సెట్ అయ్యాలి. ఇదైతే మెల్ట్ అయిపోవడం వల్ల దీనికి అంటిపోయింది చూడండి, ఎంత గట్టిలాగినా రావట్లేదు. దీన్నే మన చేతులతో బండి రిపేర్ చేసుకోవడం అంటారు మన చేతులారా. ఇదైతే డ్రైవింగ్ పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల క్లచ్ ప్లేట్లు కాలిపోయాయి. ఎవరైతే ఇలాగ హాఫ్ క్లచ్లో బండి తోలకండి. రెంట్కి తీసుకున్న బళ్ళు ఎక్కువగా ఈ కంప్లైంట్లు వస్తాయి ఎక్కువ. ముందు రోజు ఎవరో రెంట్కి తీసుకుంటారో డ్రైవింగ్ రాలేని వాళ్ళు, వాళ్ళు మొత్తం హాఫ్ క్లచ్లో బండి తోలేసి మీకు ఇస్తారు. అది జస్ట్ ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మీ చేతిలో బండి మూవ్ అవ్వదు. ఇంకా చూసారు ఇప్పుడు అయితే ఈ ఫ్రై వీల్ మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అయితే మొత్తం ఇది అయిపోవడం వల్ల అయితే ఎమరీ పేపర్ నీట్గా చే ఎమరీ కొట్టాలి, లేదంటే మళ్ళీ స్లిప్ అయిపోతాయి కొత్త క్లచ్ ప్లేట్లు. ఇదైతే మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇప్పుడు కొత్త క్లచ్ ప్లేట్లు అయితే ఎక్కిస్తాను.
దీనికైతే వాల్యూ కంపెనీ క్లచ్ ప్లేట్లు అయితే వేస్తున్నాం. ఇదైతే మంచి కంపెనీ క్లచ్ ప్లేట్లు అయితే. ఇప్పుడు చూడండి మొత్తం ఫిట్ చేసి కస్టమర్కి అయితే ట్రయల్ తీసి బండి అయితే డెలివరీ ఇస్తాను. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి యూజ్ఫుల్ అనుకుంటున్నాను. యూజ్ఫుల్ అవునా కాదా అన్నది మీరు కామెంట్ చేస్తే నాకైతే తెలుస్తుంది ఎంతమందికి అయితే వీడియో యూజ్ అయ్యింది అనేది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.